మరి అంబేద్కర్ పార్క్లో ఈ సమావేశం పివి రావు గారి వద్దంత సందర్భంగా మరి చిత్రపటానికి పూలమాల వేసి ఆయన గన్న వల్ల పెంచడం జరిగింది మరి నిన్నటి రోజున మన ప్రాంత స్టేటు హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి మన వంగలపుడి అనితమ్మ గారు సూచనల మేరకు మరి అంబేద్కర్ పార్క్ని మళ్ళా రీమోడలింగ్ చేసే విధంగా నేను పెద్దల పెద్దలు గారి ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి ఆ ఏఈ డీఈల్ని తీసుకొచ్చి ఎస్టిమేషన్ వేయించడం జరిగింది దాన్ని బట్టి మేము చాలా హర్ష వ్యక్తం చేస్తున్నాం ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా రెండు వేల సంవత్సరంలో రావు గారు అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి గ్రాండ్ తెచ్చి ఈ పార్క్ను డెవలప్ చేయడం జరిగింది అప్పటి నుంచి కూడా కొంతకాలం రన్ రన్ అయింది రన్ అయింది అయితే అప్పటి నుంచి కూడా దీని మెయింటెనెన్స్ లేక శిథిరావస్థలో పడిపోయినటువంటి పార్క్ని మన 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 మినిస్టర్ అయినటువంటి అనితమ్మ గారు ఈ దీనికి ముప్పై ఐదు లక్షలు కేటాయించినట్టుగా మనం చూ నిన్న చివరి చెప్పడం తెలిసింది దాన్ని బట్టి పాయిక్రాపేట నియోజకవర్గం ఈ రాష్ట్ర దళితులందరూ కూడా హసం వ్యక్తం చేస్తాం ఎందుకంటే ఇటువంటి అంబేద్కర్ పార్క్ని శిథిరావస్థలో ఉన్నటువంటి దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేయడము పాయిగ్రాపేటకే ఒక గుర్తింపు తెచ్చేలా తెచ్చేలాగా అంబేద్కర్ అంబేద్కర్ ఆడిటోరియం మరి నిర్వహించడము అంతేకాకుండా అంబేద్కర్ ఆటిటోరియమే కాకుండా ఈ అంబేద్కర్ పేరు మీద ఈ పార్క్ ను డెవలప్ చేసి ఈ యొక్క ఏరియానే ఒక గుర్తుకు తీసుకొస్తున్నటువంటి మన అనుతమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం దళిత బిడ్డలందరికీ కూడా జైబీ తెలియజేసుకుంటున్నాం